అందరికీ నమస్కారం అండి. VIJAY PROPERTIES VIJAYAWADA. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు చూస్తున్నటువంటి ఇల్లు వచ్చేసి two B H K new individual house అండి. ఇది మన కంకిపాడు దగ్గర కొలవెన్ను అనే విలేజ్లో ఉందండి. బందర్ రోడ్డుకి వన్ కేఎం డిస్టెన్స్లో ఉంది. అన్ని హౌసింగ్ కాలనీలు పక్కనేనండి. ఇది ఇది కూడా కాలనీయే. ఓన్లీ ఇండివిడ్యువల్ హౌసెస్ అండి, కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. దీంట్లో చాలా ప్లాట్స్ అయితే బుకింగ్ అయినాయి అండి. ఓన్లీ ఫ్యూ ప్లాట్సే ఉన్నాయి. నూట యాభై గజాల్లో యాభై మూడు లక్షల రూపాయలకి వేస్తున్నారండి. అన్ని ఎమ్యూనిటీస్తో బిల్డింగ్లో, అంటే ఎమ్యూనిటీస్ అంటే అన్నీ మన హౌస్లో వైరింగ్ ఏదైనా కానీ, కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, టోటల్గా ఫ్యాన్స్ కానీ అన్నీ ఇస్తున్నారండి యాభై మూడు లక్షల రూపాయలకే. బందర్ రోడ్డు చాలా నియరెస్ట్గా ఉంటుందండి, జస్ట్ వన్ కేఎంలోనే. కన్స్ట్రక్షన్లో అయితే రాజీ పడకుండా అద్భుతంగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి.